ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నిన్న ఒక ప్రేతం ఏమని చెప్పింది? పరీక్షితుడు నా పేరు, నేను అలా ఏనంటే చెప్పాడు. ఈరోజు బ్రాహ్మణ దేవత ఆ సంతృప్తుడగా అతను అంటూ అతన్ని దాన్ని ఏమంటారు సంబోధిస్తూ, నా పేరు శుచీముఖుడు. ఒకనాడొక బ్రాహ్మణి తీర్థ స్నానానికై భద్రవట తీర్థానికి వచ్చింది. ఒక బ్రాహ్మణ స్త్రీ తీర్థ స్నానం కోసం భద్రవట తీర్థానికి వచ్చింది. ఆమెతో ఆమె యొక్క 5 ఏళ్ల కొడుకున్నాడు. ఆమె అతనిని చూసుకునే జీవిస్తున్నట్లుగా ఉంది. ఆ బిడ్డతోనే ప్రాణం అన్నట్టుగా బతుకుతూ ఉంది. నేనప్పుడు క్షత్రియ యువకునిగా జన్మించి ఉన్నాను. అలవమీరిన ఒళ్ళు పొగరు, నేను రాజుల బిడ్డని అని చెప్పేసి ఒళ్ళంతా పొగరు, క్రూరత్వాలతో ప్రజలను హింసిస్తూ ఉండేవాడిని. నేను ఏదైనా సరే చేయొచ్చు అన్నట్టుగా హింసిస్తుండే జనాలని. నేను ఆ బ్రాహ్మణి పుత్రుల దారి కాచి అతని తలపై పిడికిలతో బాది వారి సామాన్లు అన్నింటిని కూడా లాగేసుకున్నాను. చూడండి, నేను రాజుల కుటుంబంలో పుట్టాను, నేను అసలు ఏది చేస్తే అది అన్నట్టుగా ఉంటూ ఉండేది, ప్రజలు హింసిస్తూ ఉండేవాడిని. ఆ బ్రాహ్మణి, that means ఆ బ్రాహ్మణ స్త్రీ తన కొడుకు మీద ప్రాణాలు పెట్టుకుని బతుకుతోంది. నేనేమో దారిలో వారు నాకు అడ్డుపడితే ఆ పిల్లోడిని దారుణంగా కొట్టి వాళ్ళ సామాన్లన్నీ చిందరవందరగా పడేశా. ఆ పసివాడు 5 సంవత్సరాల పిల్లోడు దాహం దాహం అని ఏడుస్తుంటే తల్లి అతనికి ఒక చిన్న పాత్రలో నీళ్లు ఇచ్చింది. నేను ఆ పాత్రను కూడా దౌర్జన్యంగా లాగేసుకుని నీళ్ళని పడబోసాను, అదంతా ఖాళీ చేసేసాను. భయ సంత్రస్తుడై దహ వ్యాకులుడై ఆ పిల్లవాడు అక్కడే మరణించాడు. ఏడ్చి ఏడ్చి దాహం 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 అంటూ పాపం పిల్లవాడు అక్కడ చనిపోయాడు. అతని తల్లి ఆ గర్భశోకాన్ని తట్టుకోలేక అక్కడే ఉన్న నూతిలో దూకి అసూలు బాసింది. నా బిడ్డే లేడు, ఇక నేనెందుకు రా బతికేదని చెప్పేసి దగ్గరలో ఉన్న బావిలో దూకి చనిపోయింది. ఆ మహాపాపం వల్ల నాకు ఈ ప్రేతయోని ప్రాప్తించింది. ఆ పెద్ద పాపం వల్ల ఇదిగో నేను ఈ ప్రేతంగా మారిపోయానని చెప్పేసి శుచిముఖుడు అనే ప్రేతం ఇదంతా కూడా చెప్పింది. సో పర్వతాకార శరీరుడనే గాని, భయంకరమైన పర్వతాకార శరీరమే నాకు ఉందే గాని, నాకు నోరు లేదు, కొంగలాగా సూది ముక్కుంది, నాకు ఆహారం దొరికిన దానిని తినడానికి చాలాసేపు కష్టపడవలసి వస్తుంది. నేను ఆ రోజు బ్రాహ్మణ బాలకుని నీరు తాగనీయకుండా చేసినందుకు ఇదిగో ఇలా ఈరోజు శిక్షను అనుభవిస్తూ ఉన్నాను. ఈ నా నోరు కలిసిన ముక్కును నా పేరుని శుచిముఖుడిగా చేసింది. సో భారీ ఆకారం, కానీ ఏదైనా తినాలంటే ఆ కొంగ ముక్కు లాంటి దాంతోనే తినాలన్నమాట. చాలా సమయం పట్టింది వాడు తినాలంటే. భయంకరమైన శరీరం కానీ సన్నటి నోరు. సో ఎంతసేపు తింటే వాడు బతుకుతాడు. సో దానివల్ల నాకు శుచిముఖుడని పేరు వచ్చిందయ్యా అని చెప్పేసి అన్నాడు. రేపు శీఘ్రగుడు అనే ప్రయత్నం గురించి రేపు డిస్కస్ చేద్దాం.